Good morning guys అందరికీ. తమ్నేల్ చూసే ఉంటారు. ఈరోజైతే Prayagraj మా కుంభమేళాకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎవరెవరంటే తమ్నేల్లో చూసే ఉంటారు. శివాజీ అన్న, సాయి కుమార్ అన్న, రగ్గన్న, నేను నలుగురం పోతున్నాము. కుంభమేళాకు పోయేటోనికి పొలం కాడ ఏం పనిరా అనుకోవచ్చు మీరు. వాటర్ చూడనీకి వచ్చిన పొలంకు. ఇక ఫైవ్ డేస్ ట్రిప్ ఉన్నది, అందుకే మళ్ళీ ఎప్పుడు వస్తాను, ఫైవ్ డేస్ తర్వాత వస్తా కాబట్టి పొలంలో వాటర్ ఉన్నాయా, ఇంకా ఏదన్నా రోగం గిన్న ఏదన్నా ఉందా చూడనీకి వచ్చిన. ఇదే గాయస్ మా పొలము. నాటేసిన వీడియోలు చూసే ఉంటారు మీరు. పొలం అయితే బాగానే ఉంది. పొలంలో నీళ్ళు లేవు. మా మా బాపు ఆరగడుతున్నట్టుండు. ఇప్పుడు ఏమంటాడా తర్వాత ఏమంటాడా ఫోన్ చేయాలి. రోగం లాంటిది అయితే ఏం లేదు, అంత బాగానే ఉంది. ట్రైన్లో తినడానికి థర్టీ అవర్స్ జర్నీ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే చపాతీలు చేపిస్తున్నా. చపాతీలు అయితే కాలుస్తున్నాం ఫ్రెండ్స్. చపాతీలు మెత్తగా ఉండడానికి ఆయిల్ పోసుకుంటున్నాం మీద. అంటే మెత్తగా ఉంటాయి, కట్టె కట్టె కావు, అంటే గట్టిగా కావు, బాగుంటుందంట. జర్నీ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ నుంచి మన సికింద్రాబాద్ పక్కన మౌలాలి ఉంది చూడు, అక్కడ నుంచి ఉంది ట్రైన్ అన్నమాట. Moulali to direct Prayagraj. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం గాయస్. గోపాల్పేట పోయి గోపాల్పేటకి బస్సు ఎక్కుతాం. రెండు బండ్ల మీద పోతున్నాం. బస్ స్టాండ్ గోపాల్పేట బస్ స్టాండ్కి అయితే వచ్చినాం గాయస్. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్సు రాగానే వెళ్ళిపోవాలి. ముగ్గురం ఉన్నాం, నలుగురం, శివాజన్న, రగ్గన్న, సాయి కుమార్ అన్న. వాళ్ళిద్దరు డ్రాప్ చేస్తానికి వచ్చారు, చెప్పినా కదా ఇంతకుముందు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాం మౌలాలికి. ఇక నలుగురం క్యాబ్లో వెళ్తున్నాం. ఇక అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం గాయస్, మౌలాలి. ఇక్కడ నుంచి ప్రయాగరాజ్కు ఉంది ట్రైను. రావట్లేదా?
బాయ్.
ఎవడు అడిగాడు నిన్ను?
Train అయితే మేము ఎక్కినాక వన్ అవర్కు స్టార్ట్ అయింది, అంటే వన్ అవర్ డిలే అయింది అన్నమాట. దోమలు కరుస్తున్నాయా? Train ఏమో స్టార్ట్ అవుతలేదు గైస్, దోమలు కరుస్తున్నాయి ఇక్కడ. నిద్ర పడతలేదు, పన్నెండు అవుతుంది. రేపు పొద్దున్నే మార్నింగ్ కలుద్దాం ఇక. మనోనికైతే ఇది ఫస్ట్ టైం అన్నమాట, రైలు ఎట్లా పోతుందా అని చూస్తుండు. గుడ్ మార్నింగ్ గాయ్స్, ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. సాయి కుమార్ లేవలేడు, పొద్దున్న ఐదు గంటలకేమో లేచిండు, మళ్ళా పన్నాడు. రగ్గన్న లేచేటో పోయినట్టున్నాడు, మేబీ వాష్రూమ్ పోవచ్చు. ఇప్పుడైతే ఇంకా మనం తెలంగాణ స్టేట్ దాటలేము, తెలంగాణ తర్వాత మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇంకో మళ్ళీ టెన్ కిలోమీటర్స్లో మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతున్నాం. ప్లేస్ అయితే మస్తు బ్యూటిఫుల్గా ఉంది గాయస్. అటు అవతల వైపు కొండ చూడండి, రగన్న పళ్ళు తోముకుంటుండు, నేనేమో వీడియో తీస్తున్నా. ఈ ఏరియా మొత్తం బ్యాంబూ చెట్లే ఉన్నాయి. అదే మనం మన హెల్త్ చెట్లు అంటాం కదా, ఆ హెల్త్ చెట్లే ఉన్నాయి మొత్తం. మార్నింగ్ టైం కదా, గాలి మాత్రం చల్లగా వస్తుంది. మహారాష్ట్రకి అయితే ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. ఇది ఊరి పేరు వచ్చేసి ఉకిడి ఏదో ఉంది. ఇంకా మహారాష్ట్రకి ఎంట్రీ కాలేమనుకున్నాం, చిన్నగా స్టార్ట్ అవుతుంది. అదేందేమో కొనుక్కోపోతుండు.
Train train.
Brush అయితే వేసుకుంటున్నా. పల్గా కళ్ళు రాజు నిద్రలేక రెడీగా అయిపోయింది. టిఫిన్ అయితే చేస్తున్నాం గాయస్. సైకిల్ అన్న, రగన్న అటుకులు తీసుకొచ్చిన అటుకులు అయితే మనిషికి కొన్ని అయితే బుక్ చేసినాము. ఆ పూటకైతే గడిచిపోయిందన్నమాట. గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో స్పీడోమీటర్ ఆన్ చేసినాం. ట్రైన్ ఎంత స్పీడ్తో పోతుందో అనేది టెస్ట్ చేయడానికి. శివాజన్లో శివాజన్న ఫోన్లో స్పీడోమీటర్ ఆన్ చేసిన దాంట్లో వీడియో తీస్తున్నాం. ట్రైన్ అయితే ఎనభై ఆరు తొంభై స్పీడ్లో పోతుంది. ఇప్పుడు ట్రైన్ అయితే నాగ్పూర్ దగ్గరకు వచ్చింది. ఎందుకంటే నాగ్పూర్ దాటిన ఒక వన్ కిలోమీటర్కు అక్కడ డైమండ్ సర్కిల్ అయితే ఉంటుంది ట్రైన్లది. అది చూపిస్తాం అనుకున్నా, కాకపోతే ట్రైన్ అడ్డం వచ్చింది. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. నేను స్క్రీన్ మీద వేస్తా డైమండ్ సర్కిల్ ఎలా ఉంటుంది అనేది. రెండు గంటలకు తినాలి. ఫుల్ సోజా అయిపోయాడు బాయ్. అందరూ మన సీట్లు ఇదొక్కటి, ఇక్కడ మధ్యలో ఒకటి, ఇదొకటి. నాగపూర్కి అయితే వచ్చేసినాం. నాగపూర్కి అయితే చేరినాం గైస్. ఇప్పుడు నీకు మీకు చూపిస్తా అని చెప్పిన కదా డైమండ్ది, డైమండ్ ట్రాక్, అది చూపిస్తా. అది నాగపూర్ అవతల ఉంది. నాగపూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం గాయస్.
बिलासपुर वंदे भारत एक्सप्रेस जिसके रवाना होने का
తీసుకో, మా వాడు అరటి పండ్లు తీసుకుంటాడట. తీసుకున్నాం గాయస్.
शून्य आठ दो छः
యాభై రూపాయలకి ఎనిమిది. నాగ్పూర్ రైల్వే స్టేషన్ దాటుతున్నాం గైస్. తర్వాత దీని తర్వాత మధ్యప్రదేశ్కి ఎంటర్ అవుతాం. ఇదే గైస్ డైమండ్ జంక్షన్. ట్రైన్ వచ్చింది. డైమండ్ సర్కిల్ ఈ ట్రాక్ అవతల ఉంది. ఈ ట్రైన్ అడ్డం వచ్చింది చూపిద్దామంటే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద వేస్తా చూడండి. ఇదేనండి డైమండ్ సర్కిల్ అంటారు, క్రాసింగ్ అంటారు, ఒక్కోళ్ళు ఒక్కో విధంగా అంటారు. చపాతీలు అయితే తింటున్నాం.
పిల్లల్లో మొత్తం తిరుగుతున్నాం. ఇప్పుడే మధ్యప్రదేశ్కి అయితే ఎంటర్ అయినాం గైస్. గోల్డ్ వారికి శివాజీ అన్న రగ్గన్న ఆడనే ఉన్నాడు. బ్యాగులకు కావాలి గోల్మని. అది కోతకు వచ్చింది, అది పచ్చగా ఉన్నదేమో కోతకు రాలేదు. ఇది బత్తాయి, ఇది బత్తాయి చెట్లు. ఇవి బత్తాయి హిందీలో ఏమంటారు? మోసంబి.
तुमचा नवरा जो आहे ना.
నైటు పడుకున్నాక ఒక స్టాప్ వచ్చింది రైల్వే స్టేషన్. అక్కడ చాలామంది అయితే అందరు ఎక్కిర్రు. జనరల్ ఎక్కేటోళ్ళు గిన స్లీపర్ దాంట్లోకి వచ్చేసారు, రిజర్వేషన్ దాంట్లోకి. ఎట్లా కూర్చుర్రో చూడు, మమ్మల్ని కూర్చోనియకుండా. కింద మొత్తం అదే వాళ్ళే. చూడండి గాయస్, ఇక్కడ ఈ బాత్రూమ్ నుంచి స్టార్ట్ పెడితే ఈ డోర్ నుంచి అక్కడ చివరి వరకు ఉన్నారు వాళ్ళే జనరల్ వాళ్ళు. ఫైనల్గా అయితే prayagraj చౌక్ అయితే మేము చేరుకున్నాం రైల్వే స్టేషన్కి. ఇప్పుడు నెక్స్ట్ త్రివేణి సంగంకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఏదైనా ఆటో కానీ ఏదైనా రిక్షా కానీ తీసుకొని వెళ్ళాలి ఇక. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా guys, thank you, bye.